Hi hello welcome to Maguva channel. ఇద్దరు కవల పిల్లల తల్లి, యాభై సెకన్ల నటనకు ఐదు కోట్ల రెమ్యూనరేషన్. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అనేక హిట్ చిత్రాల్లో చక్రం తిప్పిన హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. కానీ కొందరు ఇప్పటికీ అదే క్రేజ్ కొనసాగుతున్నారు. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న హీరోయిన్ దశాబ్దాలుగా సినీ రంగంలో టాప్ హీరోయిన్. నలభై ఏళ్ల వయసులోనూ వరుస సినిమాలతో దూసుకుపోతుంది. ఆమె మరెవరో కాదు, లేడీ సూపర్ స్టార్ Nayanatara. సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి దాదాపు ఇరవై సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు ఆమె ఇద్దరు కవల పిల్లల తల్లి. ఆమె అయినప్పటికీ బ్యాక్ టు సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటుంది. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం వంటి భాషలలో అనేక చిత్రాలలో నటించింది. సినిమాలతో పాటు అటు వాణిజ్య ప్రకటనలోనూ నటిస్తుంది. ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోయిన్లలో నయనతార ఒకరు. అయితే గతంలో ఓ వాణిజ్య ప్రకటనలో నటించడానికి భారీగానే పారితోషికం తీసుకుందట. కేవలం యాభై సెకన్ల యాడ్ కోసం దాదాపు ఐదు కోట్లు తీసుకుందట. ఇప్పుడు ఇదే విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి సరసన మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో నటిస్తుంది. అలాగే అటు తమిళంలోనూ నటిస్తుంది. గతేడాది బాలీవుడ్ బాద్షా జోడీగా జవాన్ చిత్రంతో హిందీ సినీ రంగంలోకి అడుగుపెట్టింది ఈ ముద్దుగుమ్మ.